హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, ముందుగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీలో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా please subscribe my YouTube channel friends. అలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడే పిల్లలు మొత్తం కూడా ఫ్రెండ్స్ టోటల్గా 10 అనేవి ఉన్నాయండి. దీంట్లో 6 పుంజు పిల్లలు, 4 పెట్ట పిల్లలండి. ఈచ్ వన్ కాస్ట్ ఖరీదు వచ్చేసి 2500 రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కాస్ట్ మీకు నచ్చితేనే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. అలాగే ఫ్రెండ్స్, కొంతమంది ఏదో టైంపాస్గా కోడి గురించి తెలియనోడు కామెంట్లు పెడుతున్నారు. అట్లాంటి కామెంట్లు నేను పట్టించుకోనండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైతే జెన్యున్గా తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రైన్ అయితే ఎక్కడికైతే ఉందో అక్కడికి పాసిబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, కోడి పిల్లల విషయంలోకి వస్తే 2 టాప్ క్వాలిటీ అండ్ బాగా రిచ్ వాటాలు వేసుకొని ఉంటాయి ఫ్రెండ్స్. మీలో ఎవరికైతే నచ్చితేనే వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దాన్ని చూసి కాల్ చేయండి. సీత్వాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.